Welcome to SVN news. ఏపీ ముఖ్యమంత్రి ఎవరో చెప్తే లక్ష రూపాయల బహుమతి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరో సరైన జవాబు చెప్పిన వారికి లక్ష రూపాయల నగదు బహుమతి అందజేస్తామని జనజాగరణ సమితి ప్రకటించింది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రిగా అన్నట్లు వ్యవహరిస్తున్నారని జనజాగరణ సమితి మండిపడ్డారు. ysrcpకి ఓట్లు వేసిన వారికి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ పథకాలు ఇవ్వకూడదని బహిరంగ ప్రకటించిన నేపథ్యంలో మేధావులు, విద్యావంతులకు జనజాగరణ సమితి ఈ వినూత్న పోటీ నిర్వహిస్తుంది.
ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి ఎవరో సరైన జవాబు చెప్పిన వారికి లక్ష రూపాయలు నగదు బహుమతి అందజేస్తామని జనజాగరణ సమితి ప్రకటిస్తుంది. మార్చి 15వ తేదీలోపు సరైన జవాబు 7288904076 అనే వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయాలని జనజాగరణ సమితి కోరుతుంది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి అన్నట్టుగా ysrcpకి ఓట్లు వేసినటువంటి ఓటర్లకు ఎవరికి కూడా ప్రభుత్వ పథకాలు ఇవ్వకూడదని బహిరంగంగా ప్రకటించిన నేపథ్యంలో జనజాగరణ సమితి మేధావులు, విద్యావంతులకు ఇటువంటి వినూత్న పోటీ నిర్వహిస్తుంది. 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మంది ఓటర్లు వివిధ వివిధ రాజకీయ పార్టీలకు ఓటు వేయడం జరిగింది. ఆ కోట్లాది మంది ఓటర్లందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు అసలు ఎవరా ముఖ్యమంత్రి అనే తీవ్ర గందరగోళంలో ఉన్నారు. కాబట్టి మేధావులు, విద్యావంతులు ఈ పోటీలో పాల్గొని సరైన జవాబు చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఓటర్లకు స్పష్టత ఇవ్వాలని జనజాగరణ సమితి పిలుపునిస్తుంది.